అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
నా పేరు ఇస్మాయిల్ అన్న.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
బై ఎలక్షన్ అంటే ఇప్పుడు హోరాహోరీగా ఉంటుందన్న, మామూలుగా అయితే ఉండదు. అప్పట్లో రాజమౌళి గారు బాహుబలి వన్ బాహుబలి టూ ఎట్లయితే తీసిర్రో దానికన్నా ఘోరంగా ఉంటుంది ఇది. ఎక్కువ శాతం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్కి క్యాండిడేట్ అనేది డిక్లేర్ చేసారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు. అపోజిషన్ ఉంటేనే కదన్న ఏదైనా. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వార్ అనేది మ్యాచ్ ఎట్లుంటుందో జూబ్లీహిల్స్లో కూడా మీరు అట్లా చూడబోతుర్రు.
మరి బీజేపీ పార్టీ నుంచి?
బీజేపీ పార్టీ అంటే ఇప్పుడు అది నేషనల్ పార్టీ, లంకల దీపక్ రెడ్డి గారు ఉండే. ఈ నేషనల్ పార్టీలు ఏంటంటే కొంచెం లేట్గా అభ్యర్థిని క్యాండిడేట్ని దేవులాడుకోవడము కొంచెం అనేది టైం పడుతుంది. ఇక
ఇండిపెండెంట్ క్యాండిడేట్ హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని పేరు విన్నారా?
తెలుసు, యువకుడు, మంచి వ్యక్తి, గరీబోళ్ళకు బియ్యం బస్తాలు ప్లస్ అంబులెన్స్ కూడా మొన్న డొనేట్ చేసిండు. ఇది ఏంటంటే కొంచెం ఎంఐఎంకు దగ్గర అన్నట్టుగా కనిపిస్తుంది అది. అంతే.
ఇప్పుడు బీజేపీ నుంచి జయసుధ గారిని కూడా దింపాలని చూస్తుర్రు, అది కొత్త వార్త వస్తుంది. మరి ఆ, ఒకవేళ ఆమె దిగితే సపోర్ట్ చేస్తారా మీరు?
జయసుధ గారు దిగుతుర్రు అంటే ఆమె గతంలో వైఎస్ ఉమ్మడి రాష్ట్రంలో కంటోన్మెంట్ నుంచి గెలిచిందామ. అప్పటి నుంచి ఆమెకు అడ్రస్ లేదు, జాడ లేదు, పత్తా లేదు. ఇప్పుడున్న జూబ్లీహిల్స్లోకి వచ్చి ఆమె ఏం చేస్తుంది అంటే సినీ గ్లామర్, సినీ ఫీల్డ్కి వర్గానికి చెందిన ఆమె, సినీ కార్మికులు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ ద్వారా ఓట్లు పడతాయని చెప్పేసి అనుకుంటుందేమో. ఆమె క్రిస్టియన్ మైనారిటీ అన్నమాట. ఓట్లు చీల్చడానికే తప్ప ఆమె చేసింది ఏమీ లేదు, ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
మొత్తానికైతే జూబ్లీహిల్స్లో ఏది ఏ పార్టీ హవా నడుస్తుంది ఎక్కువ?
ఇప్పుడు మీకు ఇందాకనే చెప్పిన, ఇది ఏదైతే నేషనల్ పార్టీలు ఉంటాయో ఆపోజిషన్ క్యాండిడేట్ ఉంటేనే వేడి అనేది ఉంటుంది. ఇప్పుడు మేము ఏంటంటే మసాలా మొత్తం బిర్యానీ కలిపి పెట్టినాం, అది కొంచెం ఆవిరి అవ్వాలి, కొంచెం ఉడకాలి, తర్వాత తింటేనే రుచి చూస్తారు. ఒక రెండు రోజులు టైం ఇస్తే మీకే అర్థమవుతుంది. బీఆర్ఎస్ క్యాండిడేట్ సునీతమ్మనే గెలుస్తుంది.